హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిష్ కర్రీ తయారు చేస్తున్నామండి. ముందుగా ఫిష్ ముక్కలన్నీ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి నీట్గా. సాల్ట్ వేసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నందువల్ల మనకి స్మెల్ రాకుండా ఉంటాయండి. ఇట్టిగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో నీట్గా. తర్వాత మనము కర్రీలో కావాల్సిన ఆనియన్స్, టమాటాస్ అన్నీ కూడా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత మనము కర్రీలోకి మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని మనము లైట్గా వేయించుకోవాలండి. దోరగా, మరీ ఎక్కువ వేయించకూడదు. ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఎక్కువ వేగితే చేదు వచ్చేస్తుంది, దానివల్ల లైట్గా వేయించుకోవాలండి. వేయించుకొని తర్వాత కడాయి తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్లో కొన్ని మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేనైతే కొన్ని మెంతులు, ఆవాలు వేస్తున్నాను. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఎవరి ఇష్టాన్ని బట్టి అలా ఉంటుంది. అవి కొంచెము వేగిన తర్వాత ఆవాలు, మెంతులు కొంచెం చిటపట్లాడాలి. ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి కొంచెము ఆనియన్స్ అవి దోరగా వచ్చిందాక వేపుకొని తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు తర్వాత టమాటా ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కొంచెం మగ్గేంత వరకు వేయించుకోవాలండి. మగ్గిపోయినాయండి. చూసారా టమాటాలు ఎంత మంచిగా మగ్గాయో. ఇప్పుడు మనం ఈలోపు మామిడికాయ అండి, పచ్చి మామిడికాయ, అది ఫిష్ కర్రీలో వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. దానివల్ల కర్రీకి ఒక పులుపు అనేది వచ్చి చాలా టేస్ట్ బాగుంటుందండి. మామిడికాయ ముక్కలు కట్ చేసుకుందాము. కొంతమంది పెద్దగా ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇష్టం లేని వాళ్ళు చిన్న చిన్న పీసెస్ కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. కొంచెం మామిడికాయ పండినట్లు అనిపిస్తుంది. కారం కొంచెం ఎక్కువ పడుతుందండి ఫిష్ కర్రీలో. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు అండి, చింతపండు పులుపు ఎక్కువ వేసుకోవాలండి ఫిష్ కర్రీకి. చింతపండు బాగా కలుపుకొని ఆ వాటర్ని మనం పోసుకోవాలి ఈ గ్రేవీలో. చింతపండు పోసుకున్న తర్వాత మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ పోసుకోవాలండి. మనకి గ్రేవీకి ఎంతైతే వాటర్ అవసరం అవుతాయో అంత వాటర్ పోసుకోవాలి. మరి ఎక్కువ వాటర్ పోసుకోకూడదండి. వాటర్ పోసాక మనం ఫిష్ ఏదైతే శుభ్రం చేసి పెట్టుకున్నామో ఆ ఫిష్ పీసెస్ని ఈ గ్రేవీలో వేసేసుకోవాలండి. అన్నీ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా అండి, మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసుకొని మనం ఏదైతే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో, ఫస్ట్లో ప్రిపేర్ చేసుకున్నాం కదండి ధనియాలు జీలకర్ర పొడి, అది వేసుకొని తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొంచెం బాగా వేడివేడి ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలోనికి చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.